మీ ఆడబిడ్డగా ఆశీర్వదించారు, అసెంబ్లీకి పంపించారు. మీ కలల సామ్రాజ్యాన్ని నిర్మించుకుందాం, మీ వెంటే నా అడుగులు, భవిష్యత్ మీదే, మీకు తోడుగా మీ సమస్యలను పరిష్కరించి మీ రుణం తీర్చుకుంటానని ప్రభుత్వ విప్ యనమల దివ్య రాజుపేట ప్రజలతో చెప్పిన మాటలివి. తుని మండలం రాజుపేట గ్రామానికి విచ్చేసిన యనమల దివ్యకు ఆ బాలగోపాలం తరలివచ్చి అపూర్వ స్వాగతం పలికారు రాజుపేట ప్రజలు.
అదుర్స్ రాజుపేట సంక్రాంతి సంబరాలు అదుర్స్. ఏటేటా జరుపుకునే సంక్రాంతిని ఈ ఏడాది వేడుకకు ఎమ్మెల్యే యనమల దివ్యను విశిష్ట అతిథిగా ఆహ్వానించిన రాజుపేట ప్రజలు తీర్థ మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా జరుపుకున్నారు. మా ఇంటి ఆడబిడ్డ దివ్యమ్మకు అపూర్వ స్వాగతం పలికారు. గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన యనమల దివ్య దైవ దర్శనం చేసుకున్నారు. కోలాట బృందాలను అభినందించారు. అనంతరం గోకులం శాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, కమిటీ నాయకులు గింజాల లోవరాజు, కిల్లాడ సత్యనారాయణరావు, గింజాల మాణిక్యం, కిల్లాడ అప్పారావు, సారిపల్లి సత్యబాబు, బుద్దాల సత్యబాబు, గింజాల పొట్టి అబ్బాయి, గింజాల అప్పలరాజు, కిల్లాడ నూకరాజు, గింజాల చిన్నబ్బాయి, గింజాల పెద్దబ్బాయి, గొల్లా నాగేశ్వరరావు, బర్ల అర్జున్, ఇసరపు గాంధీ, గింజాల మంగరాజు, ఉరుకటి బొజ్జయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజుపే రాజుపేట గ్రామస్తులకు, అలాగే గ్రామ పెద్దలకు, మా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంత పెద్ద ఎత్తున జరపడం చాలా అసలు ఆర్గనైజర్స్ కి చాలా thank you చెప్పాలి. మీరందరూ కూడా మీ సహకారం వల్లే ఇవాళ మీరు ఈ పండుగ ఇంత ఘనంగా చేసుకున్నారు. ఆర్గనైజ్ అంద అందరికీ కూడా నా తరపున thank you. మీరందరూ నా గురించి ఇవాళ మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను నెగ్గించి అసెంబ్లీకి పంపించారు. మీ అందరికీ నా పేరు పేరున నా ధన్యవాదాలు. రాజుపేట అంటేనే నాకు ఆడవాళ్ళు ఎక్కువగా గుర్తుకొస్తారు. ఆ రోజు నన్ను డోర్ టు డోర్ చాలా బాగా తిప్పారు. అసలు ఆడవాళ్ళందరూ కూడా కలిసి మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా ఉన్నారు ఆడవాళ్ళందరూ. ఆడవాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ మరో మరొక్కసారి పండగ శుభాకాంక్షలు. మీరందరూ, ఇది నాకు జాతర అని ఇప్పుడే తెలిసింది. ఇలాగా ఈ జాతర పండగ తరా చేసుకుంటారని ఇప్పుడే తెలిసింది. దీన్ని మరింత రెట్టింపు బాగా చేసుకుందాం వచ్చే సంవత్సరం. నాకు ఇప్పుడే తెలిసింది మీరు మీరు ఇలా బాగా చేసుకుంటారని. వచ్చే సంవత్సరం ఇంకా అదిరిపోయేలాగా చేసుకుందాం మనం అంతా ఈ జాతర కూడా. Thank you అమ్మా. అంతా కాలినడకగా వెళ్తానన్నారంట. ఏదో ఒక రోజు నేను మీకు చెప్తాను డేట్, ఆ రోజు పెట్టుకొని అందరం కలిసి వెళ్దాం అమ్మ తప్పకుండా.
మేడం గారు స్టేజ్ మీద ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మన లేడీస్ అందరూ కూడా మేడం గారు చెప్పిన రోజున రాజుపేట గ్రామస్తులు కూడా కలిసి కట్టుకుంటే ఇక్కడి నుంచి తలుపులో వరకు కూడా కాళ్ళ వెళ్ళవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. అదే ఓకే.
ఇప్పుడు కొంచెం వెనక్కిరా. ఇప్పుడు కొంచెం వెనక్కిరా.